ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారో ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబా గారు ఏం సందేశం చెప్పబోతున్నారు అంటే కనుక, తల్లి, నరకం అనేది నీకు అడుగు జా దూరంలో మాత్రమే ఉంది. ఈ యొక్క అడుగు దూరాన్ని కనుక నువ్వు వెంటనే వేశావు అంటే నీ అడుగుని కనుక ఆ యొక్క నరకం వైపు వేశావు అని అర్థం. కనుక ఖచ్చితంగా నువ్వు నువ్వు నీ పతనం అవ్వటం అనేది జరిగి తీరుతుంది. అలా పతనం అవ్వాలి అనే నీ యొక్క శత్రువు యొక్క ప్రధాన లక్షణం తనకు ఆ యొక్క అవకాశాన్ని ఇవ్వాలి అని చెప్పి కళ్ళు మూసుకొని కనుక అడుగు వేస్తే కనుక నువ్వు, నేను చెప్పేది విను, నిన్ను కాపాడలేను. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే కనుక, ఇప్పుడు కష్టాలు పడుతున్నావు, బాధల్ని అనుభవిస్తూ ఉన్నావు కదా, ఎంతో మనోవేదనకి నువ్వు ఆ యొక్క వేదన అనుభవించి ఒక నరకమైన డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయావు. అసలు ఈ యొక్క కష్టాల ప్రపంచంలో కష్టాల జీవితాన్ని అనుభవిస్తూ ఈ జీవితం ఉంటే ఏంటి, పోతే ఏంటి అనుకునే నిర్ణయం కూడా తీసుకున్నావు కాబట్టి మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏంటో నీకు బాగా తెలిసిపోయాయి. ఎవరు నీతో ఏ అవసరం కోసం మాట్లాడుతున్నారు, ఏ పని వచ్చి నీకు ఫోన్లు చేస్తున్నారు, అలాగే ఏ పనులు గడిపించుకోవటానికి ఏంటి నీ ఇంటి గడప తొక్కుతున్నారు, ఇది ఒకటి మొదలు మొదటి ఆలోచించవలసిన ప్రధానమైన మాట. అలాగే ఏదన్నా అవసరం వస్తేనే నువ్వు గుర్తొస్తున్నావు, అవసరం రాకపోతే నువ్వంటూ ఒకదానివి ఉన్నావనే చెప్పే మర్చిపోతున్నారు. నువ్వు తిన్నావా లేదా అని చెప్పి, నువ్వు ఏం పని చేస్తున్నావు అని చెప్పి, నువ్వు ఏ కష్టాన్ని అనుభవిస్తున్నావు అని చెప్పి, నీ యొక్క మానసిక సమస్యలకు కారణమైతే ఏంటి అని చెప్పి అనుకుంటూ నీ వెనుక నేనున్నాను అనే ధైర్యాన్ని చెప్పేవారంటూ నీకు ఎవరూ లేరు కూడా. అందరినీ కూడా సొంత వారిలాగా భావించి సొంత వారిలాగా చూసుకునే నీ యొక్క మనసు మొత్తం కూడా ఈ రోజున పగిలిన అద్దంలాగా ముక్కలైపోయింది. దానికి కారణం ఒక్కొక్కరు అన్నమాట అన్న మాటలే తప్ప ఒక్కొక్కరి నుంచి కూడా నువ్వు ఆశించిన దానికి వ్యతిరేకమైన ఫలితాన్ని నువ్వు అందుకోవటం అనేది. ముఖ్యంగా మనుషుల యొక్క పూర్తి నిజ స్వరూపాలు అనేవి బయటపడడం అనేది జరుగుతుంది. అసలు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు అనేది కూడా నువ్వు పూర్తిగా గ్రహించగలిగావు. ఇంతకు ఇవన్నీ కూడా నీకు చాలా చిన్న వయసులోనే తెలిసిపోవటం అనేది నీ అదృష్టమా దురదృష్టమా అన్నది అన్న విషయానికి వస్తే రెండు అని నేను చెప్తాను. ఎందుకు అంటే ఏ కల్లా కపటం లేకుండా అమాయకత్వంగా ఉండే ఆ యొక్క మనిషి జీవన శైలిలో మనుషుల యొక్క మర్మాన్ని గ్రహించలేక ఆ వ్యక్తులతోటి కల్లా కపటం లేకుండా వేటి గురించి ఆలోచించకుండా మనసు మనసుని లోతుకి కూడా పని పెట్టకుండా ఆ లోతు ఆలోచన అనే విధానం అనేది ఎలా ఉంటుందంటే ఆ లోతు ఆలోచనలకి పని పెట్టకుండా పై పైన మాట్లాడుతూ సరదాగా ఉంటూ ఎవరిని పట్టించుకోకుండా ఏంటి అంటే ఏంటి అనుకుంటూ రోజును గడిపేస్తూ ఉంటే ఏది కూడా మన మనసుకి బాధగా అనిపించదు ఎప్పుడైనా సరే. అది ఒక రకం. అదే రెండవ రకం లోతుగా ఆలోచించే మనస్తత్వం. ఇక్కడ ఏంటి అంటే అవతలి వారు ఎందుకు వస్తున్నారు, ఏ అవసరం కోసం వస్తున్నారు, ఏం ఆశించి వస్తున్నారు, నా మీద ప్రేమ లేదు, నా మీద గౌరవం లేదు, నన్ను పట్టించుకోరు, నా అవసరాన్ని తీరు తీర్చలేరు, నన్ను కేవలం వాడుకుని వదిలేస్తారు. ఇలా రకరకాల ఆలోచనలతో ఆ ఎదుటి వ్యక్తులను పూర్తిగా చదవటం వల్ల ఒక రకమైన మానసిక వేదన అనేది నీకు కలుగుతుంది. అక్కడ వేదన లేదు మొదటి పాయింట్లో, ఇక్కడ రెండవ పాయింట్లో వేదన అనేది ఉంది. అంటే తెలియక జీవించేవారు ఆనందంగానే గడుపుతూ ఉన్నారు. మర్మం అంతా కూడా తెలుసుకొని మనిషి యొక్క నిజ స్వరూపాలు గమనించిన వారే బాధలు పడుతూ ఉన్నారు. ఇక్కడ అందుకే చెప్తున్నారు మంచివారికి మాత్రమే కష్టాలు అని చెప్పి. అలా అని చెప్పి చెడ్డవారు పడటం లేదా అంటే పడుతున్నారు. వారికి ఉండే బాధలు వారికి కూడా ఉంటాయి. చెడు ఎప్పుడైనా కానీ పతనం అవ్వాల్సిందే. మంచి మొదట నాశనం అవుతున్నట్లు జనాలకి కనిపిస్తున్నా కూడా చివరికి విజయాన్ని అందుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఈ యొక్క ప్రపంచంలో కొన్ని కొన్ని విషయాల దగ్గర కొంతమంది వ్యక్తుల దగ్గరైనా సరే, కొన్ని బంధాల దగ్గరైనా సరే ఏ విధంగా బతకాలి అంటే చెవులు ఉండి కూడా చెవిటి వారిలాగా బతకాలి, కళ్ళు ఉండి కూడా గుడ్డివారిలాగా బతకాలి, నోరు ఉండి కూడా మూగవానిలాగే బతకాలి. అలా బ్రతికినప్పుడు మాత్రమే కొన్ని కొన్ని నొప్పి కలిగించే మాటలైనా సరే మనం వినకుండా ఉండొచ్చు. అదేవిధంగా కొన్ని బాధాకరమైన ప్రవర్తనని కూడా మనం చూడకుండా ఉండొచ్చు కూడాను. అదేవిధంగా ఆ నొప్పి కలిగించే మాటలు మనం విన్నప్పుడు వారి అంటే వారి కోసం మనం కూడా ఏ రకమైన దూషణ మాటలు అనేవి మాట్లాడకుండా ఉండొచ్చు. ఇలా మనిషి కొన్ని కొన్నిసార్లు తగ్గాలి. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన వారై ఉండాలి, నిజమైన తెలివైన వారు కూడా అని అని చెప్పారు. కాబట్టి.
వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నప్పుడు మానవ మాతృలైన నువ్వెంత చెప్పు. కాబట్టి అవసరాలు తీర్చుకునేటప్పుడు కొన్ని కొన్ని విషయాల దగ్గర నీ శత్రువు దగ్గర వెళ్ళే వెళ్ళినైనా వెళ్ళైనా సరే కానీ నీ యొక్క అవసరం తీర్చుకునే ప్రయత్నం చెయ్యి. అలా కాకుండా నువ్వు బెట్టుగా ఉండటం, నువ్వు పలకకుండా ఉండటము, నువ్వు మాట్లాడకుండా ఉండటం వల్ల నీ గురించి ఎవరో ఫీల్ అవుతారు, నీ మీద ఎవరో ప్రేమను చూపిస్తారు, నీకోసం ఎవరో మొహం మార్చుకుని వస్తూ ఉంటారు, వస్తారేమో, నిన్ను ఎవరో విలువ ఇచ్చి పైకి ఎక్కిస్తారేమో అనుకుంటూ అదే నిజంగా నీ తప్పే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరూ కూడా ఎవరి కోసం అంత త్యాగాలు చేయటం లేదు. ఎవరి యొక్క స్వార్థాలు వారే చూసుకుంటారు. ఇప్పుడు ప్రతిరోజు కూడా మనిషి ఒక్కొక్క కొత్త విషయాన్ని అయితే నేర్చుకుంటూ కొన్ని కొన్ని కొత్తవి కనిపెట్టుకుంటూ ఉంటారు. అప్డేట్ అవుతున్న ఈ జనరేషన్లో ప్రేమలు తక్కువైపోయాయి కాబట్టి బంధాలు కూడా తక్కువైపోయాయి, స్వార్థాలు పెరిగిపోయాయి. ఎవ్వరికీ కూడా ఈర్ష, అసూయ, స్వార్థాలు ఉంటున్నాయో వారే నిజమైన మొదటి స్థానంలో ఉండగలుగుతున్నారు. మనిషికి స్వార్థం ఉండొచ్చు, ఈర్ష కూడా ఉండొచ్చు, అసూయ ఉండొచ్చు. కానీ ఆ యొక్క మనిషి స్వార్థం, అసూయ, ఈర్ష, కుళ్ళు అనేవి ఎదుట వారిని బాధ పెట్టకూడదు. అవి ఏ విధంగా ఉండొచ్చు అంటే కనుక ఎదుటివారి కంటే కూడా నేను గొప్పగా బతకాలి అనే స్వార్థం ఉండొచ్చు. ఎదుటివారు బాగా సంపాదిస్తున్నారు, అలాగే నేను ఇంకొంచెం బాగా సంపాదించాలి అనే కుళ్ళు ఉండొచ్చు. ఇలా నిన్ను నువ్వు మంచిగా సరిదిద్దుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఈ యొక్క అస్త్రాలు నీకు ఉపయోగపడాలే తప్ప ఒకరిని నాశనం చేయటానికి ఈ యొక్క అస్త్రాలు అనేవి నీకు ఉపయోగపడకూడదు. కొన్ని కొన్నిసార్లు చెడు కూడా మంచి చేస్తూ ఉంటుంది. అంటే అవి వీటిని ఉద్దేశించి చెప్పడ చెప్పబడినవైతే కాదు. కాబట్టి బిడ్డ, ఈ యొక్క ప్రపంచంలో కొన్ని విషయాలైతే నీకు ఇంకా తెలియటం లేదు. నా బిడ్డ అమాయకంగా ఉండకూడదు. నా బిడ్డ ప్రతీదీ కూడా తెలుసుకొని తమ యొక్క జీవిత విధానాన్ని కూడా మార్చుకుంటూ ఒక సక్రమైన పద్ధతిలో అయితే నడిపించుకోవాలి. ఎవరు ఎటువంటి వారు అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను కళ్ళుండి గుడ్డివారిలాగే బతకాలి. అప్పుడప్పుడు అలా ఉంటేనే ఇక్కడ మనం పనులు జరుగుతూ ఉంటాయి. అలా ఉంటేనే ఇక్కడ నలుగురిలో గుర్తింపు అనేది పొందగలుగుతాము అనే విషయాలు కూడా నా బిడ్డ తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఈ మాటలన్నీ కూడా నీకు ఈరోజు నేను వివరించి చెప్పడం అయితే జరిగింది. బిడ్డ, ఒక చిన్న మాట చెప్తాను. ఎందుకు అంటే ఒక చిన్న కథ. ఈ కథను జాగ్రత్తగా విను. అసలు అదృష్టం అంటే ఏంటి అనేది నీకు తెలుస్తుంది. నరకం అంటే ఏంటి అనేది నీకు తెలుస్తుంది. ఒకరోజు పరమేశ్వరుడు తన యొక్క కైలాసం నుంచి భూమి మీదకి వచ్చాడంట. అలా భూమి మీదకి వచ్చిన ఆ ఈశ్వరుడు ఒక భిక్షాటకుడిని చూసి ఆ ఆ భిక్షాటకుడిని ఎలాగైనా కానీ ధనవంతుడిగా మార్చాలి అనుకున్నాడంట. అదేవిధంగా ఆ భిక్షాటకుడు వెళ్ళే దారిలో చాలా డబ్బు బంగారం ఉన్న బ్యాగ్ని అయితే విసిరేసా విసిరివేశాడనమాట. అక్కడ దరిద్రం ఏంటంటే భిక్షాటకుడికి కళ్ళు లేవు. కళ్ళు లేకపోవడం వల్ల ఆ భిక్షాటకుడు ఒక కర్ర సహాయంతో రోడ్డుని అలా అలా ఎక్కడ ఏదైనా అడ్డం ఉందా అని చెప్పి కర్రతో ఆ యొక్క తడుముకుంటూ తడుముకుంటూ ఆ బ్యాగును కూడా కర్రతోటి నెట్టేసి పక్కకు ఆ యొక్క దారిలోనే ఈతను తనైతే భిక్షాటన చేసుకుంటూ వెళ్ళిపోయాడనమాట. అంటే అక్కడ ఈశ్వరుడు తన అదృష్టాన్ని మార్చాలి అని చెప్పి చూసినా సరే, కానీ తనకున్న దరిద్రం అదృష్టవంతుడిగా తనని మార్చలేకపోయిందనమాట. సరే, అక్కడ కళ్ళు లేక తను ఆ యొక్క అదృష్టాన్ని దక్కించుకోలేకపోయాడు కదా. అదే దారిలో వెళ్తున్న ఒక పంతులు గారు, అంటే ఒక పూజారి, ఆ కళ్ళు లేని వ్యక్తిని చూసి, అయ్యో ఇతను కళ్ళు లేకుండా ఎలా జీవిస్తున్నాడో ఏంటో అని చెప్పి కాస్త ఒక ఐదు నిమిషాలు నేను కూడా కళ్ళు లేకుండా ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్దాము అని చెప్పి అనుకొని కళ్ళు మూసుకొని తను కూడా అలా తడుముకుంటూ వెళ్తూ ఉన్నారు. బ్యాగ్కి ఎటువంటి స్పర్శ తగలకుండానే ఆ బ్యాగ్ను దాటేసి వెళ్ళిపోయారనమాట. ఆ బ్యాగ్ అంటే అక్కడ ఉందని కూడా ఆ యొక్క పంతులకు తెలియదు. మళ్ళీ ఆ పంతులు ఆ యొక్క శివుని పరమభక్తుడైనటువంటి పరమభక్తుడు లేచిన దగ్గర నుంచి కూడా పడుకునేంత వరకు కూడా శివనామ జపాన్ని స్మరిస్తూనే ఉంటారు. ఆ యొక్క తన చేతులతోని శివుడికి అభిషేకాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఏ యొక్క పుణ్య పుణ్యరోజు అంటే ఎటువంటి మంచి పండుగ రోజైనా సరే ప్రత్యేకమైన అభిషేకాలు ఆ పంతులు గారే శివుడికి చేస్తూ ఉంటారన్నమాట. అంత పెద్ద భక్తుడు ఆ యొక్క పంతులు గారు ఆ యొక్క పంతులకి ఆ సమయంలోని కళ్ళు మూసుకొని గుడ్డివాడిలాగా నటించాలి అని చెప్పి తన మనసుకు అనిపించడం అది తన కర్మ. తన యొక్క కర్మలో.
తను అదృష్టవంతుడిగా అంత డబ్బు దక్కించుకోవాలి అని చెప్పి తనకు రాసిపెట్టి లేదు కాబట్టే ఆ యొక్క ఆలోచన అతనికి వచ్చి అక్కడ ఆ బ్యాగ్ నుంచి దాటేంత వరకు కూడా కళ్ళు మూసుకొని నటించేశారనమాట. అయితే ఆ బ్యాగ్ దాటేసి మళ్ళీ కళ్ళు తెరిచి ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు అక్కడికి ఈశ్వరుడే వస్తాడు సాక్షాత్తు. ఆ ఈశ్వరుడిని దర్శించుకున్న ఆ పంతులు, అయ్యా స్వామి, నాకు ఎంత అదృష్టం కలిగింది, ఈరోజు మిమ్మల్ని చూసే భాగ్యం నాకు కలిగింది, మిమ్మల్ని చూసిన నా జన్మ తరించిపోయింది అని చెప్పి నమస్కరిస్తూ నమస్కరించినప్పుడు, అయ్యా సాంబయ్య, నీకు నీవు నాకు ఇన్ని రోజులు పూజ చేసినందుకు ప్రతిఫలంగా నీకు బోలెడంత ధనాన్ని ప్రసాదించాలి అని వచ్చాను. అదిగో అక్కడ ఉంది బ్యాగ్. ఆ బ్యాగ్ని దాటుకొని కళ్ళు మూసుకొని గుడ్డివాడిలాగా నడుచుకుంటూ వచ్చి బ్యాగు నిర్లక్ష్యం చేసి ఇక్కడ వచ్చి కూర్చున్నావు అంటే, అయ్యో స్వామి, నేను ఆ బ్యాగ్ని చూడలేదే, నేను దక్కించుకోలేదే అని గబగబా బ్యాగ్ తీసుకోవడానికి వెళ్ళేసరికి ఒక అతను పెద్ద కారులో వచ్చి ఆ బ్యాగ్ని అలా తీసుకుని వెళ్ళిపోతాడనమాట. అప్పుడు అయ్యో, నేను ఎందుకు ఈ యొక్క అవకాశాన్ని వదులుకున్నానా అని చెప్పి తల కొట్టుకుని ఏడుస్తాడు. అప్పుడు ఈశ్వరుడు ఏం చెప్తాడంటే కనుక, అది ఎవరికి దక్కాలో వారికే దక్కుతుంది, ఎవరికి ప్రాప్తం ఉంటే వారికే అది చెందుతుంది.
కాబట్టి కొన్ని కర్మానుసారంగా జరిగే వాటిని జీవితంలో ఆ మానవుడు అంగీకరించి వాటిని ఆ యొక్క ఫలితం దక్కలేదు అని చెప్పి బాధపడకుండా వాటిని మర్చిపోయి మళ్ళీ జీవితంలో ముందడుగు వేసే ప్రయత్నం అయితే చేసి మరలా అదృష్టం వచ్చినప్పుడు దక్కించుకునే ఆ అవకాశం కోసం ఎదురు చూడాలే తప్ప అది మిస్ చేసుకునే మార్గాలు మాత్రం చేయకూడదు అని చెప్పి ఈశ్వరుడు చెప్తాడనమాట. దీన్ని బట్టి నువ్వు తెలుసుకోవాల్సింది.
ఏంటి అంటే కనుక, తల్లి, ఈ జీవితంలో నీకంటూ ఒక కష్టం వచ్చినా, ఒక బాధ వచ్చినా, అలాగే ఒక నష్టం వచ్చినా అవి నీ కర్మానుసారంగా నీకు జరుగుతున్నవే. అవి కొంతమంది నిన్ను అలా చేయాలి అని చెప్పి చూస్తున్నారు. నాకు ఈ శత్రువు ఉన్నాడు, ఈ శత్రువు నన్ను ఇలా చేయాలి అని చెప్పి చూస్తున్నాడు, ఈ శత్రువు వల్ల నాకు కొన్ని బాధలు వస్తున్నాయి అని చెప్పి నువ్వు అంటూ ఉన్నావు. కాబట్టి కొంతమంది విషయాల్లో అవి వాస్తవాలే కావచ్చు. కానీ కొంతమంది యొక్క మాటల ప్రభావితం వల్ల మనిషి మనసు నొచ్చుకుంటూ ఉంటుంది. మరి కొంతమంది మాటల ప్రభావితం వల్ల ఇంట్లో ఒకరిని పట్టుకుని వారిని రెచ్చగొట్టి మరొకరి మీదకు ఉసిగొలిపి వారిని ఏదో విధంగా టార్చర్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాల్లో అలా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి నీ విషయంలో ఈ యొక్క సమస్య అయితే లేదు. నీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువు నిన్ను ఇండైరెక్ట్గా దెబ్బ కొట్టాలి అని చెప్పి చూస్తున్నప్పటికీ కూడాను నువ్వు ఆ శత్రువు కొట్టే దెబ్బను ఎదుర్కోగలే సైతం ముందుగానే ఊహించగలిగే తెలివితేటలు అనేవి నీకు ఉన్నాయి. ఇక్కడ ఒకవేళ ఆ దెబ్బకు నువ్వు బలిపడాలి అనుకున్నా కానీ ఆ దెబ్బ నుంచి నువ్వు తప్పించుకోవాలి అనుకున్నా కానీ ఏదైనా నీ తెలివితేటల మీదనే ఆధారపడి అయితే ఉంటుంది. కాబట్టి నీ జీవితంలో ఏ తప్పు జరిగినా సరే నీ వల్లే, ఏ నష్టం జరిగినా నీ వల్లే. ఒకవేళ అతిగా ఆశపడితే ఆనందం అనేది వస్తుంది, డబ్బు కూడా వస్తుంది అని చెప్పి అనుకోవద్దు. అలా అని అలా అని చెప్పి నిరాశ పడితే రాదు అనేమి కాదు, ప్రాప్తం ఉంటేనే వస్తుంది అని గ్రహించాలి. అర్థమైంది కదా? కాబట్టి కళ్ళు మూసుకొని అడుగు వే అడుగు వేయవద్దు.
కానీ ఎవరైనా కానీ ఒక మాట చెప్పినప్పుడు, ఒక పని చేయమని చెప్పి నిన్ను ఆదేశించినప్పుడు, లేదా నీకు ఏదైనా ఒక పని చేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు అది ఎంతవరకు కరెక్ట్, దీన్ని నేను చేయొచ్చా చేయకూడదా అని చెప్పి ఒకటికి పదిసార్లు నువ్వు ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకోకుండా కనుక నువ్వు అడుగు వేసే ప్రయత్నం అయితే చేసావు అంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడున్న ఈ సమయంలో దెబ్బతినే అవకాశం అనేది అయితే ఉంటుంది. కాబట్టి కళ్ళు మూసుకొని అడుగు వేయవద్దు. ఏదైనా కానీ ఈ బాబా నీ మంచి కోసం మాత్రమే చెప్తున్నారు అని నువ్వు నమ్మినట్లయితే నువ్వు తీసుకునే నిర్ణయం ఏదైనా, నువ్వు మాట్లాడే ఏ మాట అయినా సరే ప్రతిదీ కూడా ఆలోచించి మాట్లాడాలి. ఆలోచించే నిర్ణయం అనేది కూడా తీసుకోవాలి. కాబట్టి తొందరపడద్దు. తొందరపడితే నరకం అనేది అడుగు దూరంలో మాత్రమే ఉంది తల్లి. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా చెప్పిన మాట వింటూ అని విని ఈరోజు బాబాగారు చెప్పినట్లుగానే చేస్తూ ఉండాలి. చక్కటి సందేశాన్ని మన అందరి కోసం అందించారు. ప్రతి ఒక్కరూ కూడాను ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే బాబాగారు చెప్పిన ఈరోజు ఈ సందేశాన్ని నచ్చింది అని అనుకుంటే కనుక సా మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఇక ఈరోజు సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.